మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు పోయి ఢిల్లీలో అవార్డు తెచ్చారు. అంటే మన మాటల్లో కాదు, ఇవాళ చేతల్లో సిద్దిపేట ప్రశస్తతను ఎల్లలు దాటించాం. నిజంగా ఇవాళ ఆధ్యాత్మిక రంగంలో సిద్దిపేటదైతే చరిత్ర పుటల్లో నిలిచే ఒక అధ్యయనం. ఈ దశాబ్దంలో మంచు కొండల్లో ఎముకలు కొరికే చలిలో కూడా 45 రోజుల పాటు ఆ అమర్నాథ్లో, కేదార్నాథ్లో మరి కడుపు నిండా భోజనం పెట్టడం, అక్కడికి వచ్చే భక్తులకు ఇంత గరం ఛాయ్ దొరికితే చాలు, ఎక్కడ దొరుకుతుంది గరం ఛాయ్ అని ఎత్తుకునేటోళ్లకు వేడివేడిగా టిఫిన్లు, భోజనాలు పెట్టి ఆ శివుడి దర్శనానికి వెళ్లే భక్తులకు కడుపు నింపుతున్నటువంటి చరిత్ర అది మన సిద్దిపేటకే దక్కింది. ఎన్నేళ్లకేళ్ళు పంపుతున్నాం? మొన్న 10వదా, మొన్న 11వది పంపినాం. మొన్నది 11వసారి జెండా ఊపి అమర్నాథ్ అన్నదాన భక్తులకు మనం ఇక్కడి నుంచి భోజనాలు పంపించాం. అంటే ఇక్కడ నుంచి సామాను వంపుడు అల్కగానేమో, సామాను వంపుడు కాదు, వంట వాళ్ళను తీసుకొని మీరే మన వాళ్ళే స్వయంగా వెళ్ళి ఆ ఎముకలు కొరికే చలిలో సేవ చేయడం, అన్నం పెట్టడం, తిన్నాక ఇస్తరాకులు తీసేయడం, పొద్దున్నే లేచి టిఫిన్లు తయారు చేయడం, రాత్రి దాకా సేవ చేయడం అంటే ఎంత గొప్ప పని అది. పంపుతుండ భక్తులుంటే భగవంతుడిస్తే కొంతమంది సామాన్ ఇస్తుండొచ్చు, సామానిచ్చుడే కాదు, అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నటువంటి గొప్ప చరిత్ర మన సిద్దిపేటకే దక్కింది. అమర్నాథ్లో, కేదార్నాథ్లో అద్భుతంగా గత 11 ఏళ్ల నుంచి భోజనాలు పెడుతూ దక్షిణ భారతదేశం యొక్క మొదటి లంగర్ అది కూడా మనమే చేసినాం, అది కూడా మనకే దక్కింది. ఇవాళ అయోధ్యలో దక్కడం ఇంకా చాలా సంతోషమైనటువంటి విషయం. అసలు అన్నదానాలకు పెట్టింది పేరు మన సిద్దిపేట. హనుమాన్ భక్తులకు, హనుమాన్ దీక్షపరులకు మొట్టమొదలు భోజనం పెట్టే గొప్ప కార్యక్రమం ప్రారంభించింది మన సిద్దిపేటనే కదా. రావిశెట్టు హనుమాన్ల గుడికాడ మరి బ్రహ్మాండమైనటువంటి భవనం కట్టి మరి హనుమాన్ దీక్షాపరులకు ఉచిత భోజనాన్ని అందించిన చరిత్ర కూడా సిద్దిపేటకే దక్కింది. మనం చూసి చాలా జిల్లాల్లో స్టార్ట్ చేసిండ్రు, చాలా పట్టణాల్లో స్టార్ట్ చేసిండ్రు, కానీ అందరికంటే ముందు ఇలా ఒక్క రావిచెట్టు హనుమాన్ల దగ్గర ఆగలేదు, అన్ని గుళ్ళకు స్టార్ట్ అయిపోయింది. కొంతమంది ఫుల్ పెడుతుండ్రు, కొంతమంది 11 రోజులు పెడుతుండ్రు, కొంతమంది 21 రోజులు పెడుతుండ్రు, 40 రోజులు పెడుతుండ్రు. కానీ అట్లా అద్భుతంగా ఇలా అన్నదానం, అన్నదానం అంటే అన్ని దానాల కంటే గొప్పది అన్నదానం అంటుంటారు. చాలా పుణ్యమైనటువంటి పని. నేను కూడా దీని నుంచి మీ నుంచి స్ఫూర్తి పొంది మా క్యాంప్ ఆఫీస్కు నన్ను కలవడానికి గ్రామాల నుంచి ఎంతమంది ప్రజలు వచ్చినా అందరికీ కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాను.
ఉదయం వస్తే టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం వస్తే భోజనం పెడతాం. ఒక్కో రోజు 500, 1000 మంది వస్తుంటారు. ఎంతో కష్టపడి ఎమ్మెల్యే గారిని కలవాలి, తమ కష్టాన్ని చెప్పుకోవాలని గ్రామాల్లో నుంచి, వివిధ పట్టణాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ప్రజలు వస్తా ఉంటే నేను కూడా అన్నదానం అన్ని దానాల కంటే మంచిదని రోజు ఎంతమంది హైదరాబాద్ నా ఇంటికి వచ్చినా, సిద్దిపేటలో నా ఇంటికి వచ్చినా పేదవాళ్ళు అందరికీ కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లా మనం అన్నదానంలో మన సిద్దిపేటకు ప్రత్యేకత ఉన్నది. అది హనుమాన్ దీక్షాపరులకైతేనేమి, అయ్యప్ప దీక్షాపరులకైతేనేమి, అంటే అన్నదానాల్లో పెట్టింది పేరు మన సిద్దిపేట అని కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆలయాల్లో కూడా ఈ మధ్య నేను గణేష్ నగర్ ఆలయానికి పోతే అక్కడ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిత్యం చేసే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించినారు. అట్లా ఆలయాల్లో కూడా సిద్దిపేటలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు జరిగే ఆలయాలు కూడా ఉన్నాయి మన సిద్దిపేటలో. మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా చేస్తూ ఉంటారు. ఇట్లా అనేక దేవాలయాల్లో కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే అమర్నాథ్ లో పెట్టినాం, కేదార్నాథ్ లో పెడుతున్నాం, అయోధ్యలో పెడుతున్నాం, హనుమాన్ దీక్షాపరులకు పెడుతున్నాం, అయ్యప్ప దీక్షాపరులకు పెడుతున్నాం, ఆలయాల్లో కూడా పెడతా ఉన్నాం. ఇలా ఒక మంచి ఒక కార్యక్రమానికి నాంది పలికినాం, 10 మందికి ఆదర్శంగా మన సిద్దిపేట నిలుపుకున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దీంట్లోనే ఆగినామా? దేవాలయాల నిర్మాణం అయితేనేమి, అన్నదానాలు అయితేనేమి, సేవా కార్యక్రమాల్లో కాదు, చివరికి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఆదర్శంగా నిలిచాం. మనం ఈ మధ్య కాలంలో మరి గురువర్యులు చాగంటి కోటేశ్వరరావు గారిని సిద్దిపేటకు పిలుచుకొని ఎంత అద్భుతమైన కార్యక్రమం చేసుకున్నాం. ఈ మధ్యనే గరికపాటి నరసింహారావు గారిని పిలుచుకుంటే అసలు మన ప్రాంతం పునీతమైంది అన్నట్టుగా ప్రజల్లో ఒక గొప్ప భావన కలిగించారు. మనను మర్చిపోయిన 3 గంటలు అక్కడ కూర్చుంటే సినిమాలోనైనా ఇంటర్వెల్ ఉండేమో కానీ గరికపాటి గారి ఉపన్యాసానికి ఇంటర్వెల్ లేదు. చాగంటి గారి ఉపన్యాసానికి 3 గంటలు ప్రవచనాలకు ఇంటర్వెల్ లేకుండా కదలకుండా కూర్చున్నాం. చలిలో కూర్చున్నాం. సినిమా టాకీస్ లో ఏసీ ఎక్కువైందంటాం, ఏసీ తక్కువైందంటాం. ఈడ ఎంత చలి పెట్టినా ఎవరు చప్పుడు చేయకుండా కూర్చున్నారు. వేలాది మంది కూర్చొని గరికపాటి గారిది మరి నరసింహారావు గారిది అద్భుతమైనటువంటి ప్రవచనాలను కూడా చెప్పించిన నేల మన సిద్దిపేట నేల. అంటే ఇక్కడ ప్రజలు గొప్పవాళ్ళు, భక్తులు ఉన్నారు. ముఖ్యంగా మరి మన అమర్నాథ్ అన్నదాన సేవా సమితిలో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎంతో గొప్ప ఆధ్యాత్మిక భావనతో హిందూ ధర్మ పరిరక్షణ కోసం మీరందరూ చేసేటువంటి కృషి చాలా గొప్పనైనటువంటిది. అందుకే నేను కూడా అన్నిట్లలో సభ్యుడిగా చేరినా, అమర్నాథ్ సేవా సమితిలో కానీ, ఇవాళ కేదార్నాథ్ లోనైనా, అయోధ్యకు వెళ్లే దాంట్లో కూడా మా కైలాసం అన్న వచ్చి నన్ను సభ్యుడిగా పెట్టేసిండు అందులో. సో అట్లా ఇంత మంచి పుణ్యమైన కార్యక్రమం జరుగుతూ ఉంటే తప్పకుండా ఇందులో పాల్గొనడమే ధర్మం, పాల్గొనకపోతే నేరం అది.
సో అట్లా చక్కగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం వెళ్తా ఉన్నాం. అదే కాదు, శివరాత్రి రోజు మన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ లో చాలా మంది అక్కడికి వెళ్ళలేరు. అమర్నాథ్ కో, కేదార్నాథ్ కో, బద్రీకి మనోళ్ళు వెళ్ళలేరు. ఆ బద్రీనే మన సిద్దిపేటకు తెచ్చినంతగా గొప్ప సెట్టింగ్ వేసి శివరాత్రి పర్వదినాన కూడా భక్తుల కళ్ళు మైమరిపించే విధంగా ఆ శివరాత్రి రోజు కూడా అద్భుతమైనటువంటి సెట్టింగ్ తోని మన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ లో కూడా ఇదే అమర్నాథ్ సేవా సమితి ఆధ్వర్యంలో అద్భుతమైన కార్యక్రమాలు కూడా చేశాం. ఇంకా ఈ శివరాత్రి కూడా చేస్తామని మొన్న గరికపాటి గారిని అడిగితే నేను వస్తా తప్పకుండా అన్నాడు గరికపాటి గారు. చాలా సంతోషం అనిపించింది. సో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేద్దాం. అంటే దైవభక్తికి మించిన సేవ ఇంకొకటి ఉండదు. మనిషి ఎంత ధనాన్ని సంపాదించినా, ఎంత విజ్ఞానాన్ని పొందినా, ఎంత ఎత్తుకెదిగినా ఆధ్యాత్మికతలో దొరికినంత ప్రేమ, అనురాగం, మానసిక ప్రశాంతత ఇంకెక్కడా దొరకదు. ఎంత ఎంత ఎదిగినా నువ్వు పంట నిద్ర పట్టాలి, తింటే అరగాలి. తింటే అరగంది, పంట నిద్ర పట్టంది, నువ్వు ఏం ఎదిగితే ఏమొస్తుంది? కానీ ఆ గొప్పదనం ఏడ దొరుకుతుంది అంటే భగవంతుడి సేవలో దొరుకుతుంది. ఇగో ఇలాంటి సేవా కార్యక్రమాల్లో దొరుకుతుంది. ఇలాంటి అన్నదానం కానీ, ఇలాంటి అయోధ్యకు వెళ్ళి అక్కడ వచ్చే భక్తులకు మరి మనం ఆ ప్లేట్లు పెట్టి అన్నం పెట్టి వాళ్ళు తిన్నాక ఆ ఇస్తరాకులు తీయడంలో దొరికిన అనుభూతి ఇంకెక్కడా దొరకదు. అది చాలా గొప్ప అనుభూతి. ఆ ప్రేమ చాలా గొప్పది. అక్కడ దొరికేంత మనకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఇక్కడ దొరకవు. మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అమర్నాథ్ లో మనం సేవ చేస్తున్నాం. ఎవరికి చేస్తున్నాం? ఆ శివుడి దర్శనానికి వెళ్లే భక్తులకు సేవ చేయడం అంటే ఆ శివుడికి సేవ చేయడం. ఇవాళ అయోధ్యను చూడడానికి వెళ్ళేటువంటి భక్తులకు కడుపు నిండా అన్నం పెట్టడం అంటే ఆ అయోధ్య పట్టాభి రాముడికి సేవ చేయడం. అలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో మనం పాల్గొంటా ఉన్నాం. అది మన సిద్దిపేటకు దక్కడం నిజంగా మనందరికీ చాలా చాలా అదృష్టమైనటువంటి విషయం. మరి ఈ కార్యక్రమం ఈరోజు 2 లారీల నిండా మనం సామాగ్రి పంపిస్తా ఉన్నాం. అంటే రోజు 10-20 వేల మందికి అన్నం పెట్టేంత గొప్పగా అక్కడ మన వాళ్ళు పోయి ఏర్పాట్లు చేసి చాలా చక్కటి కార్యక్రమంతో ముందుకు పోతా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఈ అమర్నాథ్ అన్నదాన సేవా సమితికి ఒక శాశ్వత భవనాన్ని కూడా మన సిద్దిపేటలో నిర్మించుకుందాం. దానికి కూడా నా పూర్తి సహకారం అందజేస్తానని కూడా తెలియజేస్తూ, మరి అక్కడ కూడా కశ్మీర్లో కూడా నా మిత్రుడు ఒక ముఖ్యమైన స్థానంలో ఉన్నాడు. మొన్ననే చెప్పిన మన మిత్రులకు అక్కడ కూడా మనం శాశ్వతమైన లంగర్ను అటు అమర్నాథ్ లో, కేదార్నాథ్ లో ఏర్పాటు చేసేటట్టు కూడా త్వరలోనే మిమ్మల్ని అందరినీ కూడా పంపించి అక్కడ కూడా ఆ ఏర్పాట్లు కూడా చేసుకుందామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా ఈ సాయంత్రం పూట నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇందులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరిని, ఈ సేవలో పాల్గొంటున్నటువంటి ప్రతి సభ్యుడిని, ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ జై శ్రీరామ్.
కూర్చోండి ఒక చిన్న.